మాట్లాడినాడు సార్.
నేను చెప్పలే నీకు.
తాగేసి మాట్లాడినాడు.
నేనే ఇప్పుడు ఇలా ఇప్పుడు చూడు, ఇప్పుడు నేను అడిగి ఆ ఊరో నాకు తెలియదు సబ్జెక్ట్ ఏందా.
అంతా మన వాళ్ళే.
అప్పుడే ఇప్పుడు ఏం నువ్వు గొప్పడా నేను గొప్పడా, ఊర్లు ఎట్టయిపోతున్నదంటే
ఒక్కోడు సార్ లేని వాళ్ళకి ఇవ్వండి. మీరు ఆధార్ కార్డు మీరు చెప్పినారు కదా, ఆధార్
అదే అమ్మా, అందుకే నువ్వు అన్నావు,
ఇప్పుడు మన పార్టీ కన్వీనర్ ఆమె ఆమె చెప్పినట్టు ఇప్పుడు చేయండి.
అందరికీ ఇది డ్యామేజ్ చేస్తున్నావు నువ్వు.
నువ్వు అన్నావు నేను క్లీన్ చేసి వేసుకుంటాను అన్నావు. ఎవడు బలవంతుడు వాడు వేసుకుంటాడు, పేదోడు
అది పంచమునా గవర్నమెంట్ పట్టాలు ఇచ్చేదాకా కాపాడతారు అంతే.
ఎస్, ఇది అది ఇప్పుడు వచ్చిన దారికి నువ్వు ఉన్నావు.
దాన్ని కాపాడండి చెప్పేది నువ్వా?
ఆ ఊరు వదిలేసి బయట వాళ్ళు బ్రోకర్లు వచ్చి ఆక్రమించిపోతే నా పేరు మార్చు. పేదోడికి తగలవు, పేదోడికి 10-20 వేలు ఇచ్చేస్తారు, మళ్ళీ కొట్టేస్తారు, నాకు తెలుసు.
అది చేయకూడదు
అటొద్దు, క్లీన్ చేసి ఎంఆర్ఓ రమ్మని పక్క పట్టా ఇచ్చినావు అనుకో, మీకు లైఫ్ లో లోన్
60 మంది ఉంటారు వాళ్ళు.
ఇస్తాడు ఇప్పిస్తాము అంటున్నాడు. వినండి చెవులు పెట్టుకొని.
60 మంది ఉంటారు. కాలపరంలో ఒకసారి అది ఏవరంట.
మనది కాదు, వాళ్ళు వేరే సబ్జెక్టు, రేణిగుంట కాడ సబ్జెక్ట్ అది.
అది ఇప్పుడు ఏం చేసేదానికి లేదు. నేను చెప్తా అన్నకి మాట్లాడి ఎంఆర్ఓతో మాట్లాడి ఆర్డీఓతో మాట్లాడి దాన్ని ఎట్లా ఇష్యూ చేయాలి. ఒకటి రెండు ఆపేస్తాం.
సరే అమ్మా.
అని చెప్పు.
ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. మన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏమన్నా అంటే ఎమ్మెల్యే గారు ఏం చెప్పారన్నది మన జిల్లా నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్, ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, ఎలా స్పందించారు మన ఇచ్చిన లెటర్లకి?
ఎమ్మెల్యే గారు తన ఇంటి దగ్గరకు రమ్మన్నారు. కమిటీ కరకంబాడి రేణిగుంట పార్టీ కమిటీ నాయకులు, అదేవిధంగా మన వాళ్ళంతా కూడా వచ్చారు. అందరితో కూడా మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారే స్వయంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మన అర్జీలన్నీ కూడా తీసుకొని మన లిస్టులంతా కూడా చూసి వీటన్నిటిని కూడా ఇంకా కొంచెం క్లారిటీగా డివైడ్ చేసి జగనన్న పట్టాదారుల లిస్టు సపరేట్గా, అర్హులైన వాళ్ళ లిస్టు సపరేట్గా, ఇంకా భూములు ఆడ దండిగా ఉన్నాయి కాబట్టి ఆర్డీఓతో ఎంఆర్ఓతో మాట్లాడి అందరికీ న్యాయం చేస్తామని చెప్పారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి జగనన్న పట్టాదారులందరికీ యుద్ధ ప్రాతిపదికన ఇవ్వడానికి ఇస్తామని హామీ ఇచ్చారు. ఈరోజు మనం ఏంటంటే ఈ వచ్చినటువంటి వాళ్ళమందరం కూడా ఈ యొక్క లిస్టులన్నీ కూడా ఫైనల్ చేసి 3 సెట్లుగా తయారు చేసి వీటిని ఆర్డీఓ గారికి ఎమ్మెల్యే గారికి ఒక సెట్ మన దగ్గర పెట్టుకోవడం ఈ విధంగా చేస్తాం. వీలైనంత తొందరలో మన వాళ్ళందరికీ న్యాయం చేస్తామని ఎమ్మెల్యే గారి సందర్భంగా హామీ ఇచ్చారు.
ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి పేదవాళ్ళకి సహాయం చేస్తామనడంతో అందరూ సంతోషంగా వెనుదిరిగి వెళ్తున్నారు.
సరే, కొన్ని ఆర్డీఓ ఆఫీస్లో పంపించేస్తే క్లారిటీగా చెప్తాం.
నేను మన tirupati press club Lokesh.
First కలుసుకుందామే.